హాయ్ అందరికీ నమస్కారం అండి. నేను మీ సైదుల్ మాస్టర్ని. ఈరోజు చేయబోయే ఐటమ్స్ వచ్చేసి కరివేపాకుతో వెరైటీగా చికెన్ పకోడీ చేయాలనుకుంటున్నాము. కరివేపాకుతో చికెన్ పకోడీ ఏందనుకుంటున్నారా? తింటే కూడా ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. కరివేపాకుతోని చాలా మన అవయవాలకు కూడా చాలా మంచిది. ఎలా తయారు మీకు చేసి చూపిస్తా చూడండి. చూశారు కదండి, మంచిగా నాటు కరివేపాకు ఇది. ఇలా నాటు తీసుకోవాలి, లేత ఉండాలి కరివేపాకు. ఇలా లేతది ఒక వంద గ్రాములంత కరివేపాకు తీసుకోవాలి. వంద వంద గ్రాముల కరివేపాకు తీసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలి, శుభ్రంగా కడుక్కొని. కరివేపాకుతో కూడా చాలా టేస్ట్ ఉంటుంది చికెన్ పకోడీ వెరైటీగా. ఇగో చూశారు కదా, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చీలు వేసాను, నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసిన. దీన్ని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. చూశారు కదండి, మనం ఇప్పుడు కరివేపాకు అనేది పేస్ట్ చేసుకున్నాము. ఇక్కడ మనకు వచ్చేసి ఒక హాఫ్ కిలో హాఫ్ కిలో కొద్దిగా తక్కువ three four hundred grams chest పీసులు ఉన్నాయి బోన్లెస్. ఈ బోన్లెస్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి మనం. ఇలా చిన్న సైజే కట్ చేసుకోవాలి ముక్కలు కూడా, మరి ఎక్కువ పెద్దగా ఉండొద్దు, ఎందుకంటే మన కరివేపాకు ఫ్లేవర్ అనేది దానికి పట్టుకోవాలి. ఎక్కువ దొడ్డుగా ఉంటే కూడా ఫ్లేవర్ పట్టుకోదు. మనం ముందుగా కొద్దిగా బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక అర టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. కొంచెం చిటికెడంత పసుపు వేసుకోవాలి. చూసారు కదా. ఒక టీ స్పూన్ వచ్చేసి కారము, ఒక టీ స్పూన్ సరిపోతుంది మనకు. ఒక టీ స్పూన్ వచ్చేసి సాల్ట్. మనకి ఇప్పుడు ఏం తీసుకోవాలంటే పేస్ట్, మనం కరివేపాకు పేస్ట్ చేసాం కదా, ఈ పేస్ట్ వేసుకోవాలి. దీంట్లో మనకు సరిపడినంత వేసుకోవాలి. ఎంత మనకి ఎంత సరిపడి సరిపోతే అంత వేసుకోవచ్చు. వేసుకొని ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలి బాగా.
కలుపుకున్నాక ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. ఇది కరివేపాకు కరివేపాకుతోని బాగుంటుంది, చాలా బాగుంటుంది కరివేపాకుతోని.
నూనె.
ఒక నిమ్మకాయ కూడా పిండుకున్నాము, సగం పచ్చి సరిపోతుంది. ఇలా మసాలా కలిపినాక ఒక సరిపోయినంత కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొంచెం మైదా కూడా వేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక పది నిమిషాలు మ్యాగ్నేట్ చేసుకోవాలి. పదిహేను నిమిషాలు మ్యాగ్నేట్ అయితే మంచిగా మసాలా అనేది పట్టుకుంటుంది కదా. ఇప్పుడైతే మనకు ఈ కరివేపాకు పకోడీ అనేది రెడీ అయిపోయింది. మనం మసాలా వేసుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం. పదిహేను నిమిషాలు కూడా అయ్యింది. ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఆయిల్ కూడా పెట్టుకున్నాం. ఆయిల్ హీట్ అయిపోయింది. ఆయిల్ వేసుకోవాలి ఒక్కొక్కటి. చూడండి, ఒకటి మంచిగా మసాలా పట్టించుకుంటే వేయాలి. మన ఆయిల్ కూడా మనం సిమ్లో పెట్టుకోవాలి, మరీ ఎక్కువ హెవీలో పెట్టుకోవద్దు. మా పిల్లలు చిన్నప్పుడు కరివేపాకు ఏమంటే ఏరేసేది కూరలు వస్తే, ఇలా ఉంటే బాగుంది డాడీ అంటారు. పిల్లలకు కూడా హెల్త్ కూడా చాలా మంచిది, బో కంటికి మంచిది, బోన్స్కు మంచిది. దాంతోపాటు మళ్ళీ ఏమంటారు కదా, హెయిర్కి కూడా చాలా మంచిది ఇది. మనం చెప్పాల్సిన లేదు, చిట్కాలు చాలా యూట్యూబ్లలో చూపిస్తూనే ఉంటారు, చిట్కాలు ఇట్లాంటివి చెప్తూనే ఉంటారు. మనకు కరివేపాకు గురించి ప్రత్యేకంగా చెప్పవసరం లేదు, అందరికీ తెలిసే ప్రతి ఒక్కరికి. చూశారు కదా, మెల్లగా కలుపుకోవాలి. మనకి సూపర్గా అవుతుంది చూడు కరివేపాకు పకోడీ. ఇట్లా మెల్లగా వేసుకోవాలి, మంచిగా దానికి మసాలా అనేది పట్టుకుంటుంది. చూశారు కదా, మెల్లగా కలుపుకోవాలి కూడా, ఎక్కువ స్పీడ్గా ఎక్కువ దెబ్బ దెబ్బ కలిపితే దానికి ఉంటున్న కరివేపాకు అనేది ఊసిపోతుంటే ప్రమాదం కూడా ఉంటుంది. కొంచెంసేపు ఆగాలి, ఐదు నిమిషాలు. చలో రెడీ అయింది చికెన్ పకోడీ. ఇది కరివేపాకు పకోడీ. ఈ కలర్ వచ్చిన దగ్గర ఆగాలండి. ఈ కలర్ వచ్చేస్తే మనకు పకోడీ, ఎందుకంటే ఎక్కువ బ్లాక్ అయితే కూడా కరివేపాకు కూడా మనకు నల్లగా అవుతుంది. ఈ కలర్ చాలు. ఇంకొంచెం ఇంకో రౌండ్ పోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కరివేపాకు చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. టేస్ట్ చూసినాక చెప్తా మీకు ఎట్లా ఉందనేది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకోటి కరివేపాకు పకోడీ కాబట్టి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. హెయిర్కు కానీ బోన్స్కు కానీ కంటికి కానీ చాలా మంచిది. కరివేపాకు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి దీంతో. మీరు ఇలా వేసుకొని తినండి. మీకు ఏమన్నా ఇంకా వెరైటీ ఏమైనా కావాలంటే కామెంట్ పెట్టండి. నా నా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మీకు ఎన్ని వీడియోలు కావాలంటే అన్ని వీడియోలు చేస్తా. ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ చేసి చూపిస్తా మీకు. Thanks.